హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు రాజా. ఈరోజు మన ఈరోజు నేను మాట్లాడబోయేది ఏంటంటే, మన ఆంధ్ర జ్యోతి న్యూస్ పేపర్ అయినటువంటి బూత్ కిట్, కిరసనాయిల కిట్టు, బూత్ కిట్ అంటారు. ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్ మీద ఒక వార్త వండి వార్చాడు. ఏంటంటే అది మెడికల్ కాలేజీల గురించి. మెడికల్ కాలేజీల గురించి వైఎస్ఆర్సీపీ అన్నది పార్టీ వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ అని చెప్పి దాని మీద ఒక ఒక కార్యక్రమం చేస్తుంది. దానికి చాలా స్పందన వస్తుంది. ఆ స్పందన రాకముందు ప్రభుత్వానికి చాలా వ్యతిరేకత అనేది ఏర్పడింది అనుకోండి. కానీ ఈరోజు బూత్ కిట్ ఏం రాశాడంటే, సంతకాల సేకరణ కోసం కోటి పోట్లు, పీపీపీకి వ్యతిరేకంగా అక్టోబర్ నుంచి కోటి సంతకాల సేకరణ చేపట్టిన వైసీపీ గత నెల ఇరవై ఏడున గత నెల అంటే అక్టోబర్ నవంబర్ ఇరవై ఏడున కలుస్తారని అట్టహాసంగా జగన్ ప్రకటన. అట్టహాసంగా సంతకాల కోసం జనం ససేమిరా. నువ్వు చూసావేంట్రా ససేమిరా అంటాకే? నువ్వు చూసావా? నేనే చేశాను సైను. చదువుకున్నవాడు, చదువు లేనోడు, మెడిసిన్ చదివిద్దాం అనుకున్నాడు, ప్రతి ఒక్క పౌరుడు కూడా సంతకాలు చేశారు ఆన్లైన్లో. నీకు తెలుసా ఆ విషయం? ఆన్లైన్లో సంతకాలు చాలా ఎక్కువైనాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి వాళ్ళంతటా వాళ్ళే సంతకాలు చేస్తున్నారు. అంటే దీనికి రివర్స్ జరుగుద్దండి. ఈ రాసేది ఏదన్నా సరే రివర్స్ అవుద్ది ఇక్కడ. ఇక్కడ అంటే కోటి సంతకాల సేకరణ బాగా జరుగుతుంది కాబట్టి దాన్ని కొంచెం ప్రజల్లో కొంచెం దానికి ఏంటంటే కొంచెం తగ్గించాలని, దాని వేవ్ని కొంచెం తగ్గించాలని చెప్పి ఈ రివర్స్లో రాస్తాడు. ఇక్కడ చూడండి, దీంతో హైదరాబాదులో సేకరించేందుకు యత్నం. నువ్వు హైదరాబాదులో ఉండి నువ్వు వ్యాపారం చేసుకుంటూ ఆంధ్రాతోటి హైదరాబాద్లో సేకరించి అసలు వైఎస్ఆర్సీపీకి అసలు పదిహేడు మెడికల్ కాలేజీలు ఎక్కడ కట్టారు? నువ్వు అసలు పదిహేడు మెడికల్ కాలేజీలు పదిహేడు పదిహేడు ఏరియా నువ్వు చెప్పగలుగుతావా? మరి బూత్ కిట్టు అసలు నీకు బుర్రుండి మాట బుర్రుండి చేస్తున్నావు పేపర్ రాసేటప్పుడు. అసలు పదిహేడు మెడికల్ కాలేజీలు హైదరాబాద్లో లేవండి బాబు, నాయన తండ్రి చూడు, మొత్తం పైనుంచి కిందాక శ్రీకాకుళం నుంచి అనంతపురం మధ్యలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు రాత్రి అయితే ఇక్కడ ఎవరు ఊరుకోడు. అక్కడా కుదరకపోవడంతో వెనుదిరిగిన నేతలు. అబ్బా, అక్కడ కూడా కుదరకపోవడంతో ఏం రాసేవారు అసలు? రాజ్భవన్ ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కలుస్తానని చెప్పి హైదరాబాద్ వెళ్ళి ప్రయత్నాల సంతకాల సేకరణ ఏంట్రా బాబు? అసలు నీకు నువ్వేమన్నా ఉందా నీకు అసలు? ఇదే రాత పోని పదిహేడు మెడికల్ కాలేజ్ తెలంగాణ ఉండి నువ్వు వ్యతిరేకంగా రాస్తే నీ అసలు నీ పేపర్ ఉండగలుగుద్దా అక్కడ? నీ పేపర్ కానీ నీ యూనిట్ కానీ ఉండగలుగుతా? అసలు తెలంగాణ వాళ్ళు ఎంత రివర్స్ అవుతారు నీ మీద? ఇంకా అత్తమాను ఇంకా విషం జిమ్మడమే. బుద్ధి ఏంటో తెలుసా? బుద్ధి తక్కువే ప్రజలు ప్రజలు నీ పేపర్ చదువుతున్నారు చూసా, నీ న్యూస్ చూస్తున్నందుకు మా ముఖం మీద మేము ముమ్మూసుకోవాలి. ఆ అశుద్ధాన్ని మేము జల్లుకుంటే అప్పుడు మాకు తెలుస్తుంది ఎంత రకంగా వాసన వస్తుందో. నీ పేపర్ అంత వాసన వస్తుంది. ఆంధ్రప్రదేశ్ మీద నువ్వు తెలంగాణలో నిజామాబాద్లో ఉండి నువ్వు మళ్ళీ ఆంధ్రజ్యోతి అని పేరు పెట్టి, ఆంధ్రజ్యోతి కాదు ఆంధ్ర ఆంధ్ర జ్యోతిని ఆంధ్రాని కొండెక్కిచ్చేస్తున్నావు నువ్వు. దీపం ఆరిపోతే దీపం అందంగా ఉన్నదాన్ని జ్యోతి కాదు నువ్వు, ఆంధ్ర మసి అని రాసుకో.
డట్టి ఫెలో, ఏం రాస్తున్నావురా బాబు పేపర్లో నువ్వు అసలనే, దారుణం అండి. చూడండి పద్నాలుగో పేజీలోకి వెళ్తున్నాను ఇప్పుడు. ఇది ఎంత వరస్ట్గా రాశాడంటే, హైదరాబాద్ హైదరాబాద్లో సంబంధం ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు. నువ్వు హైదరాబాద్ ఎందుకు మాట్లాడు? నువ్వు హైదరాబాద్లో ఉన్నావు, నీకు చెల్లదు ఆ విషయం. నువ్వు ఆంధ్రప్రదేశ్లో వ్యాపారాలు ఎక్కువ, బుడమేరును కూడా ముంచేసింది నీ నీ విద్యుత్ యూనిట్ వల్లే కదా. మొత్తం సంకనాకి ఇచ్చేసారు విజయవాడని. ఫస్ట్ ఫస్ట్ దెబ్బ, ఫస్ట్ దెబ్బ. లోన్ మ్యాటర్ ఏంటో చూద్దాం ఒకసారి. వీడు లోన్ మ్యాటర్ కోటిపాట్లు పీపీపీకి వ్యతిరేకంగా వైసీపీ కోటి సంతకాల సేకరణకు మిశ్రమ స్పందన శూన్యం. ఒరే వైసీపీకి ఓట్ బ్యాంక్ ఎంత? Forty percent share. టీడీపీకి ఓట్ బ్యాంక్ షేర్ ఎంత? Forty percent share. Twenty percent neutral ఉంటారు, ఆ విషయం తెలుసు కదా నీకు. ట్వంటీ పర్సెంట్ న్యూట్రల్లో ఫిఫ్టీన్ పర్సెంట్ దీన్ని వ్యతిరేకిస్తున్నారు. అంటే దానికి మిశ్రమ స్పందన కాదు, భారీ స్పందన వస్తుందని నీ బాధ, నీ బాధ, నీ వెళ్ళగక్కడ, నీ విషం మొత్తం ఆంధ్రప్రదేశ్ మీద జల్లడమే. ఇంకా దాన్ని తీసుకుని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు నీ పేపర్ కొంటున్నారు చూసావా? అక్షరంతో వ్యాపారం చేస్తారండి వీడు, అక్షరాన్ని వ్యభిచారం చేస్తాడు వీడు. వ్యాపారం చేసేది అక్షరంతోనే, మళ్ళీ అదే అక్షరాన్ని వ్యభిచారంలోకి దింపేస్తాడు. అక్షర వ్యభిచారం చేసేది ఈడు ఆంధ్రప్రదేశ్ మీద. ఈడు ఏం రాశాడు చూడండి ఇక్కడ. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో విధానంలో వైద్య కళాశాల నిర్మాణాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ తలపెట్టిన కోటి సంతకాల సేకరణ ఉసూరుమంటుంది. ఉసూరుమంటం కాదు నాయన, ఉసూరుమంటం కాదు. ఆ విధానాన్ని తీసుకొచ్చినందుకు ఆ తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, పార్టీ కార్యకర్తలు, చదువుకున్న అందరూ కూడా దీన్ని అందరూ వ్యతిరేకిస్తున్నారు నాయన. తెలుగుదేశం నుంచి బయటకు వచ్చిన వాళ్ళు, యనమల రామకృష్ణుడు గారు, ఆయన ఎవరో చింత ఎవరో ఉంటారు, వ్యవసాయ శాఖ, వ్యవసాయం గురించి మాట్లాడుతూ ఉంటాడు. అందరూనే వైద్యులు, వీళ్ళందరూ కూడా ఇదేంట్రా బాబు ఉసూరుమంటం కాదు, ఉసు వైసీపీ ఉసూరుమంటలేదు, జనాలందరూ ఉసూరుమంటున్నారు. ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ చేయడం ఏంటి, ప్రభుత్వాన్ని ఆస్తుల్ని, ప్రజా ఆస్తిని, ప్రభుత్వ ఆస్తిని ఇలా ప్రైవేట్ వాళ్ళని పరంపెడితే ఆంధ్ర రాష్ట్రానికి ఆదాయం ఎలా వస్తుంది? నారాయణకి చైతన్యకి కట్టబెడతాక రెడీగా ఉన్నారు మీరు. ఆ విషయం అందరికీ తెలుసు. ఎవరెవరికి ఇస్తారో, నీకెంత ఉందో షేరింగ్ అందరికీ తెలుసు. ఇక్కడ చదువుకున్న నాదుడు నీ మీ ఇద్దరు పేపర్లో ఈనాడుని ఆంధ్రజ్యోతి పేపర్ రాసేవాడు ఎవరికైనా సరే మీకు ఎంత వాటా ఉంది, ఎవరెవరికి ఎంతెంత వాటాలు ఉన్నాయి, వెనకాల కిక్ బ్యాక్స్ అన్నవి ఎవరెవరికి ఎంత ఉన్నాయి అందరికీ తెలుస్తుంది. కొంత రాజకీయం మీద పట్టున్నవాడికి ఎవరికైనా సరే, వైసీపీకే ఉసూరుమనలేదు, అందరికీ ఉసూరుమంటుంది ఇక్కడ. ఇది ఒక ఎడ్జ్, ఒక చదువుని వ్యాపారం చేస్తాం ఏంటి? మెడిసిన్ ఈరోజు కోవిడ్లో డాక్టర్ లేక కొన్ని వందల ప్రాణాలు, వేల మంది ప్రాణాలు చచ్చిపోయినాయి డాక్టర్ లేక. ఆ ఉద్దేశం మీద సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ సహాయంతో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే నువ్వేమో పీపీపీకి ఇచ్చేస్తే అది కూడా అసలు ఎంత దారుణం అంటేనండి, మన మనం కట్టి ట్యాక్సులతోటి, మనం డబ్బు కట్టి ట్యాక్స్ మనకు అభివృద్ధి జరగకుండా పక్కోడికి ఇచ్చేయడం ఏంటి అసలు నువ్వు?
తర్వాత చూడు విసురు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అక్టోబర్లో సంతకాల సేకరణ మొదలుపెట్టిన నవంబర్ ఇరవై ఆరునే అట్టహాసంగా. ఒరే నవంబర్ ఆ గవర్నర్ని అట్టహాసంగా కలుపుతారు, గిట్టహాసంగా కలుపుతారు కాదు, గవర్నర్ కలిసి వినతి విజ్ఞప్తి ఇస్తా అన్నారు. అది ఎందుకంటే నీ నీతో అవ్వదు కదా మరి, నీతో నీతో జరగదు కాబట్టి దాన్ని ఏంటంటే అట్టహాసంగా గిట్టహాసంగా కాదు. ఉండండి ఒక్క నిమిషం, ఇది పేపర్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది, నాకు జూమిన్ చేయడం కొంచెం లేట్ అయింది, ఏమనుకోవద్దు. అంటే మనకు కొంచెం సైట్ ఉందిలేండి, ఆ సైట్ ఉండడం వల్ల మనకు కొంచెం జూమిన్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇదేంటి, అట్టహాసంగా ప్రకటించారు. ఒరే ప్రకటన అనేది నోట్లోంచి వద్దు కానీ అట్టహాసంగా వస్తుంది, మసి రకంగా వస్తుంది, మసిహాసంగా వస్తుంది రాదు. నీ ఎదవ సొల్లు యాగి మాటలు తెలంగాణలో కూర్చుని నువ్వు రాసేకు. ఈ వారం వారాంత పలుకు ఎందుకు ఇవ్వలేదా అనుకున్నాను, దీని గురించి ఇవ్వలేదు. దీన్ని బేస్ చేసుకుని నెక్స్ట్ వీక్ నువ్వు వారాంత పలుకు రాస్తావు చూడు. నా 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 ప్రొడక్షన్ కరెక్ట్ అయితే నువ్వు నెక్స్ట్ వీక్ దీని మీద రాస్తావు నువ్వు, నేను చూస్తున్నాను ఇక్కడ. తర్వాత అట్టహాసంగా ఒక్కో నియోజకవర్గంలో యాభై ఏడు వేల ఐదు వందల మందితో సంతకాలు సేకరిస్తే తప్ప కోటి సంతకాలు పూర్తి కావు. నీకెందుకురా ఒక్కో నియోజకవర్గం గురించి గిక్కో నియోజకవర్గం గురించి నీకెందుకు? ఎన్ని సంతకాలు సేకరిస్తే ఒక్కో నియోజకవర్గంలో రెండు లక్షల మంది పెడతారు. అసలు నియోజకవర్గంలో నీకు ఎంతమంది సేకరించడం ఏంటి? ఎవరి కాళ్ళు వచ్చి సంతకాలు పెడుతున్నారు అక్కడ, ఎవడో సేకరించట్లేదు, పెడుతున్నారు ఇష్టమైన సంతకం పెడుతున్నారు, లేని వాళ్ళు మానేస్తున్నారు. నీకు రెస్పాన్స్ అనేది వస్తుంది కాబట్టే నీకు అక్కడ నీకు చెమటలు పట్టేస్తున్నాయి ఆఫీసులో కూర్చుని. డబ్బు వచ్చేదేమో ఆంధ్ర మీద, వ్యాపారం చేసేది తెలంగాణలో కూర్చుని. అక్షర వ్యభిచారి అని, అక్షరం లేకపోతే పూట గడవదు నీకు టీవీ కానీ. మళ్ళీ అక్షరం మీద వ్యభిచారం చేస్తున్నాం. అక్షరం నేర్చుకుంది చదువు ద్వారా, అదే చదువుతో వ్యాపారం. అసలు నీ పేపర్ చదువుతున్న బుద్ధి జ్ఞానం లేని మనుషులు ఆంధ్ర వాళ్ళు. నెక్స్ట్ ఇంకేంటి రాశాడండి, అధికారంలో ఉన్న ఐదేళ్ల పదిహేడు మెడికల్ కాలేజ్ ఎన్ని పూర్తి చేశారని ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. అసలు పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినందుకే ఈరోజు జనాలందరూ హ్యాట్సప్ చెప్తున్నారు. నువ్వేమో పదిహేడు మెడికల్ కాలేజ్ ఎన్ని పూర్తి చేశారు? ఒరే బాబు, ఐదు సంవత్సరాలు ఇచ్చారు, రెండు సంవత్సరాలు కోవిడ్లో కొట్టుపోయింది. ఆ కోవిడ్లో కూడా Jaganmohan Reddy red zone, orange zone, green zone idea ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి. తెలుసుకో నువ్వు ఆ విషయం. పిఎం ప్రధానమంత్రి మోడీ గారికి ఆ మూడు జోన్ల ఐడియాలజీ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని ఇంప్లిమెంట్ చేసి డెత్ రేట్ని కంట్రోల్ చేయబట్టారు. నువ్వు రూమ్లో కూర్చుని హైదరాబాద్లో కూర్చుని వార్తలు రాయకు ఆంధ్ర మీద, తెలుసుకుని మాట్లాడు. ఆ ఐడియాలజీ ఇచ్చిన మూలనే అతనికి ఈరోజు నెంబర్ వన్ కోవిడ్లో టెస్ట్లో బాగా టెస్టింగ్ చేసిన ముఖ్యమంత్రి ఎవరంటే దానికి టెస్ట్ ఆంధ్రప్రదేశ్ అన్నది ఉంది. ఆ కింద అడ్మినిస్ట్రేషను డాక్టర్లు అందరూ పర్ఫెక్ట్గా వర్క్ చేయబట్టి రెండు సంవత్సరాలు చాలా పర్ఫెక్ట్గా నడిచింది. నీకులాగా రూమ్లో తెలిసి తెలియని వార్త రాయకు. తర్వాత ప్రశ్నల వర్షం కురిపిస్తాను. ఒరే మూడు సంవత్సరాల కాలంలో ఏడు మెడికల్ కాలేజీలు కట్టించాడు. ఆల్రెడీ అయిపోయింది, చదువులు స్టార్ట్ అయిపోయినాయి. ఒక్కొక్కరు మూడో సంవత్సరం నాలుగో సంవత్సరం ఉన్నట్టున్నారు. ఎన్ని ఎన్ని అసలు నువ్వెన్ని చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కట్టించారు అసలు మెడికల్ కాలేజీలు? నువ్వు అది రాయాలి కదా.
చదువు నువ్వు విద్యను వ్యాపారం చేస్తున్నారని రాయాలి కదా, మిగతాది కంటిన్యూ చేయమని రాయాలి కదా నువ్వు. మిగతాది కంటిన్యూ చేయమను, మిగతా పదకొండు కాలేజీ ఎంతసేపు విజనరీ కదా సారు, అది ఉండదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటి, ఏది ఎన్ని కట్టారని ఎన్ని కట్టారని అడుగుతున్నారు. ఓకే, దీంతో మౌనం దాలుస్తున్నాడు. ఎవడరా మౌనం దాల్చిది? మొత్తం పార్టీ డ్యామేజ్ అవుతుంది తెలుసా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి ఈ మెడికల్ కాలేజీ ప్రైవేట్ చేయడం వల్ల. ఎందుకంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా పైనుంచి కింద దాకా నెగిటివ్ వస్తుంది. ప్రశ్నల వర్షం గురించి దీని మౌనం దాలుస్తుంది. ఎవడరా మౌనం? విశాఖ ఋషికొండ ఆర్భాటంగా ఐదు వందల కోట్లతో నిర్మించిన ప్యాలెస్లు వైసీపీకి గుడిబంధంగా మారింది. రే మళ్ళీ వైసీపీ ప్యాలెస్ గీసీపీ ప్యాలెస్ అనకురోయ్, జనాలు ఈసారి నీ పేపర్ జోడిచి కూడా నేను. ఇది మాత్రం వాస్తవం. వైసీపీ ప్యాలెస్ కాదు, అది గవర్నమెంట్ వీఐపీల కోసం. నేను వీడియో చేశాను చూడు, లోకేష్ అన్న గారు లోకేష్ గారు కూడా మొన్న నిర్మలా సీతారామన్ వచ్చినప్పుడు స్టేట్మెంట్ వదిలేశారు. అది కూడా రాంగ్. వైసీపీ కాదు, అది ప్రభుత్వం, మా ఆస్తి, మేము కట్టిన. నువ్వు హైదరాబాద్లో కూర్చుని ట్యాక్సులు కట్టింది కాదు, ఆంధ్రప్రదేశ్లో జనం కట్టిన ట్యాక్సులతో బిల్డింగ్లు కట్టాడు అతను. అది ఆంధ్రప్రదేశ్కి ఒక దిక్సూచిలా ఉంటుంది. మంచి బిల్డింగ్లు లేవు, అది ఏంటంటే చాలా అందంగా ఉంటుంది. భారతదేశంలో వచ్చి ప్రధానమంత్రి, రాష్ట్రపతి, మొత్తం ఆల్ సెంట్రల్ విఐపి మినిస్టర్లు అందరికీ వస్తారు. వైజాగ్ ఒక దిక్సూచిగా ఉంటుందని చెప్పి బిల్డింగ్ కట్టాడు. అది వైసీపీకి, జగన్మోహన్ రెడ్డి గారి భార్యకి, జగన్మోహన్ రెడ్డి గారి అంటకట్టకు. నువ్వు అంటకట్టేస్తున్నావు. నువ్వేమో చంద్రబాబు నాయుడు గారు లేకపోతే నువ్వు భజన చేయలేవు. తర్వాత ఇంకేంటి, వైసీపీ నేతలు మెడికల్ కాలేజ్ గుదిబండగా, ఏం గుదిబండగా మారలేదండి. అది వైసీపీ నేత కాదు గుదిబండగా మారడం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గుదిబండంగా మారుతుంది. ఎందుకంటే దాన్ని వాడాలి కదా, దాన్ని వాడితే అబ్బో జగన్మోహన్ రెడ్డి ఇంత బాగా కట్టాడా అని ఒక క్వశ్చన్ వస్తుంది. ఆ క్వశ్చన్ గురించి దాన్ని వాడట్లేదు. అది గుదిబండ కాదండి, గుదిబండ కాదు. మన ఆంధ్ర రాష్ట్రం చాలా మంచి బిల్డింగ్లు కట్టాడు అతను. జస్ట్ ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ తోటి త్రీ ఇయర్స్లో కట్టేశాడు. చాలా చాలా బాగుంది. అన్ని పర్యావరణ అనుమతులతో కట్టుకున్నాడు అతను, సొంత డబ్బులతో కాదు. మన ట్యాక్సులతోటి మన ప్రభుత్వం జనాలకి విఐపీస్కి ఉపయోగించాలి. పెద్ద పెద్ద కాన్ఫరెన్స్లు జరుగుతాయి, వాళ్ళకి రెసిడెన్షియల్ పర్పస్ కోసం ఇద్దామని చెప్పి కట్టాడు. చదువుకున్న జ్ఞాని ఎవరని తెలుసుకోండి, ఇష్టం వచ్చినట్టు వేసేయద్దు. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే ఐదు వేల కోట్లు ఖర్చు చేస్తే మెడికల్ కాలేజ్ నిర్మించవచ్చని ఆయన వాదిస్తున్నారు. వాదించడం ఏంట్రా, అది నిజమే కదా. ఐదు వందలు ఐదు ఐదు వేల కోట్లు పెడితే నీకు ఇన్కమ్ ఎంత వస్తుంది నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి? యాభై వేల కోట్లు వస్తుంది. దాన్ని బట్టి ఐదు వేల కోట్లు కట్టేస్తే ఇప్పుడు అందులో ఏంటంటే డొనేషన్ కట్టి జాయిన్ అవుతారు. డొనేషన్ కట్టి జాయిన్ అయ్యాలంటే ఒక్కో సీట్కి నాలుగు సంవత్సరాలు కనీసం రెండు మూడు కోట్లు అవుద్ది. మీరు నాలుగు సంవత్సరాలు అవుద్ది. నా ఒక ఇయర్లో నలుగురు వస్తారు. నలుగురు మీద కలిపి నాలుగు మూడు ఎంత? పన్నెండు కోట్లు వస్తాయి, ఐదు వేల కోట్లు. అలా ఎన్ని సంవత్సరాలకి నువ్వు పది సంవత్సరాలకి నీకు ఐదు వేల కోట్లలో యాభై వేల కోట్లు అవుద్ది ఇన్కమ్ ఖచ్చితంగా. అది నీకు లెక్కలు తెలియకపోతే చెప్పు, నేను నేర్పుతాను వచ్చి. ఐదు వేల కోట్లు ఖర్చు చేస్తే మెడికల్ కాలేజ్ నిర్మించి అది వాదిస్తున్నారు. అది వైపీ అది వైసీపీ నేతలతో జనం ఇదే అడుగుతున్నారు. మరి రెండు లక్షల యాభై వేల కోట్ల అప్పులు ఏం చేస్తారు?
రెండు లక్షల యాభై వేల కోట్ల తప్పులు ఏం చేస్తారు? చదువుకున్న విద్య, ఇప్పుడు ఎవరైనా చదువుకుంటే వాళ్ళకు ఒక ఐడియాలజీ వచ్చి మంచిగా డెవలప్ అవుతారు. ఆ ఫ్యామిలీ డెవలప్ అవుద్ది, ఫ్యామిలీ డెవలప్ అయితే ఊరు డెవలప్ అవుద్ది, ఊరు డెవలప్ అయితే మండలం డెవలప్ అవుద్ది, మండలం డెవలప్ అయితే నియోజకవర్గం డెవలప్ అవుద్ది, నియోజకవర్గం డెవలప్ అయితే రాష్ట్రం డెవలప్ అవుద్ది. ఈ లాజిక్ కూడా తెలియకుండా ఇష్టం వచ్చినట్టు రాసేయకు. ఐదు వేల కోట్లతో అయిపోద్ది, దాని మెయింటెనెన్స్ ఛార్జీలు ఇవన్నీ కూడా చేస్తే అయిపోద్ది, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటేనండి, ఐదు వేల కోట్లతో నిర్మించవచ్చని వాదిస్తున్నారు. ఇది వైసీపీ నేతలకు జనం ఇదే అడుగుతున్నారు. ఇప్పుడు వైసీపీ నేతలను జనం ఇదే అడుగుతున్నారు. జగన్ తన ఒక్కరి కోసం ఐదు వందల కోసం విలాసవంతమైన భవనం నిర్మించుకున్నారని, ఆ నిధులను మెడికల్ కాలేజీలో వాడితే తమ మేలు జరిగేది కదా అని నిలదీస్తున్నారు. ఒరే, ఇది చాలా తప్పుడు వార్త బూత్ కిట్టు, చాలా చాలా తప్పుడు వార్త. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్ కోసం కట్టుకోలేదు విలాసవంతమైన ప్యాలెస్, ఆంధ్రప్రదేశ్ విలాసవంతం గురించి కట్టాడు అతను. ఇది తెలుసుకో. నేను చదువుకున్న జ్ఞాన్ని, నువ్వు అక్షరంతో వ్యాపారం చేసి అక్షర వ్యభిచారం చేయకు, జనాల్లో పిచ్చి పిచ్చి మాటలు వ్రాతలు రాయకు. తర్వాత ఏంటి, ఆ నిధులను మెడికల్ కాలేజ్ పడితే సగం సీట్లు యాజమాన్య కోటా కింద విక్రయిస్తే అవకాశం ఇవ్వడం పైన అడుగుతున్నారు. దీంతో సంఘ సంతకాల సేకరణ అంటేనే వైసీపీ నేతలు జంకుతున్నారు. ఎవడరా జంకిది? జంకుతున్నది చంద్రబాబు నాయుడు గారు. ఆ మెడికల్ కాలేజీలు ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఫస్ట్ ఏంటంటే మెడికల్ కాలేజ్ ఇచ్చేసిన తర్వాత ఏమైంది, మళ్ళీ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అని చెప్పి పెద్ద బోర్డు పెట్టి కింద ఆడు తీసుకున్నవాడు చెప్పి పేరు రాయాలని చెప్పి మొన్న క్యాబినెట్ మీటింగ్లో జంకుతున్నారు. జంకుతున్నది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. అసలు ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు ఈ ఈ విధానాన్ని తీసుకొచ్చి ఎందుకు దీన్ని ఇంప్లిమెంట్ చేయాలో నాకు అది అర్థం కావట్లే. ఆంధ్ర రాష్ట్రాన్ని ఫస్ట్ కేరళ చూడు, కేరళలో అందరూ బయటికి వెళ్ళి చదువుకు శుభ్రంగా లిటరసీ అనేది ఎంత బాగా పెరుగుతుందో, ఆంధ్రప్రదేశ్ ఎంత లిటరసీ ఎంత దారుణంగా ఉందో ఒకసారి పేపర్లో రాయి నువ్వు, అది రాయాలి. ఆ తర్వాత వైసీపీ నేతలు జంగు సంతకాల శాఖ చేయడానికి జనం ముందుకు రాకపోవడంతో వైసీపీ నేతలు కొందరు హైదరాబాద్లో స్థిరపడిన ఆంధ్రుల నుంచి సేకరణ. హైదరాబాద్లో ఎవరిని అడగలేదు వెళ్ళి సంతకాల సేకరణ కార్యక్రమం చేశాడు. ఎవరంతటా వాళ్ళు వచ్చి సంతకాలు పెడతాను. నేను పెట్టాను ఫస్ట్ రోజు, అది రాగానే నేను ముందు నేనే పెట్టాను సంతకం. ప్రశ్న టీం వాళ్ళు ఒకటి చేస్తే దానికి నేను సంతకం పెట్టాను గూగుల్ ఫామ్స్లోని. చదువుకున్న నాది రావడానికి దీనికి చేస్తాడు. ఒక అందమైన మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి ఆ ఊర్లో డెవలప్ అవుతాయి, ఆ పక్క పక్క చుట్టుపక్కలన్నీ డెవలప్ అవుతాయి కదా. ఒక మెడికల్ కాలేజ్ తీసుకొస్తే చుట్టుపక్కల మెడికల్ స్టోర్ డెవలప్ అవుతాయి, ఆ బయట డయాగ్నోస్టిక్ సెంటర్లు డెవలప్ అవుతాయి, ఆ ఊరు డెవలప్ అవుద్ది, ల్యాండ్ డెవలప్ అవుద్ది, ఆ పక్కనేమో రెసిడెన్షియల్ పర్పస్ హాస్టల్ వసతులు వస్తాయి. ఇచ్చేయడం ఒక కొన్ని సంవత్సరాలకు రాసి ఇచ్చేయడం. ఆంధ్ర రాష్ట్రం ఇలాగే ఆంధ్ర రాష్ట్రానికి చూడండి ఫ్రెండ్స్, ఇన్కమ్ అనేది బాగా పడిపోతుంది ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం వల్ల. ప్రైవేట్ వాడు ఏం చేస్తాడు, ఆడి జేబులో వేసుకుంటాడు, రాష్ట్రానికి ఇవ్వాల్సిన అర్ధ రూపాయలు పావులు ఆడేస్తాడు అంతే. తర్వాత ఇంకోటి చూడండి, హైదరాబాద్ స్థిరపడిన ఆశ నుంచి శాఖమని సిద్ధమయ్యారు. ఆ ప్రయత్నం బెడిసి కొట్టడంతో వెనక్కి తిరిగారు. కోటి సంతకాలు ఎప్పటికీ పూర్తవుతాయి, గవర్నర్ కలిసి వినతి పత్రం ఎప్పుడు ఇస్తారని వైసీపీ శ్రేణులు ప్రశ్నిస్తున్నారు. వైసీపీ శ్రేణులు ప్రశ్నించడం లేదమ్మా, ప్రజలే ప్రశ్నిస్తున్నారు. ఎవరిని? ఈ నిర్ణయం తీసుకున్న కూటమి ప్రభుత్వాన్ని.
పైకి ఎవడో చెప్పట్లేదు కానీ లోన్లో మాత్రం ఉడికిపోతున్నారు ఈ విషయంలో మాత్రం. బూతుకిట్టు నువ్వు అక్షరంతో వ్యాపారం చేస్తున్నావు, అక్షరం సరస్వతి దేవితో వ్యాపారం చేసేవాడు చూడు, సరస్వతి దేవి బాగుంటేనే లక్ష్మీదేవి వస్తుంది. ఇది మన హిందూ ధర్మంలో తెలిసింది. నువ్వు అక్షరంతోనే వ్యాపారం చేస్తున్నావు, చాలా జాగ్రత్తగా, ఎప్పటికప్పుడు మొత్తం మాడి మంట మసైపోతా చెప్తున్నాను. నువ్వు ఆంధ్ర రాష్ట్రం మీద, అందంగా ఉన్న ఆంధ్ర రాష్ట్రం మీద నువ్వు ప్రజల మధ్య విద్వేషాలు పెట్టుకో. విశాఖపట్నంలో ప్యాలెస్ జగన్మోహన్ రెడ్డిది కాదు, ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి. కుదిరితే నువ్వు రాసి అందంగా సలహా ఇవ్వు వాడమని. ఎవరైతే ఏముంది వాడడానికి, వాడికెడితే ఏంటి వీడికెడితే ఏంటి, ఆంధ్ర రాష్ట్రం డెవలప్ అవుతుంది కదా, దాంట్లో నువ్వు రాయి సమాధానం. ప్యాలెస్ను వాడకుండా వదిలేశారు, వాడితే దానికి ఇన్కమ్ వస్తుంది కదా, టూరిస్టులు వస్తారు కదా, విఐపీస్ వస్తారు కదా, టికెట్ పెట్టి లేకపోతేనే. ఇరవై రెండు లక్షల యాభై వేల కోట్లు అప్పులు చేశారు ఈరోజు. ఎందుకు ఎందుకు ఉపయోగమైందో తెలియదు ఎవరికైనా. Thank you friends. ఈ బూత్ గిట్టు పేపర్ మాత్రం చదవకండి ఎవరు. చదివితే ఆడి తెలంగాణలో బాగానే వ్యాపారం అవుతుంది, చెల్లుబాటు అవుతుందండి, కానీ నష్టపోయేది మాత్రం ఆంధ్ర ప్రజలు. దయచేసి ఇది గమనించాలి. Thank you, thank you so much friends. మళ్ళీ ఇంకొక బ్యాటింగ్ తోటి వస్తాను. వీడికి రోస్టింగ్ డైలీ ఉంటుంది. డైలీ ఏదో టాపిక్ మీద మన ఆంధ్ర రాష్ట్రం మీద డైలీ రెండు మూడు టాపిక్లు మీకు రోస్టింగ్ ఉంటుంది, పెడతా ఉంటాను. Please encourage friends. నా టాపిక్ మీద మాట్లాడడం నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you so much. Bye.